ఏజేఎన్ న్యూస్ కి స్వాగతం.
అనంతపురం ఆర్ట్స్ కళాశాల విద్యార్థి తేజ మృతిపై కుటుంబ సభ్యుల అనుమానాలు వ్యక్తం చేయడంతో పోలీసులతో సమగ్ర విచారణ చేస్తామని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చారు. మంగళవారం అనంతపురంలోని సర్వజన ఆసుపత్రిలో పోస్ట్ మార్టం రూంలో మృతదేహాన్ని కుటుంబ సభ్యులు, కళ్యాణదుర్గం టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్యే అమిలినేని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కళాశాలలో జరిగిన ఈ ఘటన పై పూర్తి స్థాయి విచారణ జరిగేలా జిల్లా ఎస్పీ గారితో మాట్లాడుతా అని అన్నారు. కుటుంబ సభ్యులకు అన్ని విధాలుగా అండగా ఉంటామన్నారు. తక్షణ సాయం కింద ఒకటి లక్ష యాభై వేల రూపాయలు రూపాయలను అందజేశారు. అనంతరం కుటుంబ సభ్యులు ధైర్యంగా ఉండాలని ఓదార్చి మనోధైర్యాన్ని కల్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, ప్రస్తుత ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏం మేము తీసేవాళ్ళం లేవా? మేము ఎప్పుడు బయటికి రాలే.
అది ఏమో మాకు జరిగిందా న్యాయం కావాలి సార్. ఆ పిల్లలు సూసైడ్ చేసుకునే ఇది లేదు, అంత ధైర్యవంతుడు కాదు, అట్లా చేసుకునే ఇది కానీ లేదు ఆ పిల్లలకి. అట్లా మాకు అది ఖచ్చితంగా ఏమో జరిగింది, అది మాకు న్యాయం కావాలా. రేపు ఎస్పీ సార్కి అందరికీ కంప్లైంట్ ఇచ్చినాము, అది ఇంటి వరకు మాకు రెస్పాండ్ ఏం చెప్పలే, అది ఏమే కానీ ఏమైంది ఇట్లా అని కానీ ఏమి చెప్పలే మాకే. అదే మరి అదే సార్ మాకి న్యాయం కావాలా. అనేది బట్టి హాస్టల్లోనే స్కూల్లోనే ఏంటి బాధ్యత లేకుంటే మేము ఒక గవర్నమెంట్ పిల్లల్ని ఎట్లా సార్ చదివించుకునేది? మేము బీద వాళ్ళు ఇంకే ఏం చేసి ఏం చేసుకోవాలి చెప్పండి.
హాస్టల్లో ఇంత మాత్రమే రెస్పాన్స్ లేకుంటే మాకు ఫోన్ కానీ చేయలేదు సార్. ఒకటే ఆ వార్డెన్ కానీ ఎవరే ఫోన్ ఫోన్ కానీ చేయలేదు, ఇట్లా జరిగింది అని చెప్పి
సార్ ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు కళ్ళు తిరిగి పడిపోయినాడు, ప్రాబ్లం ఉందో అని వస్తున్నారు సార్.
పడిపోయినాడని చెప్పినారు.
కానీ వీడియోలో ఏముంది, ఆడ దింపేసి వాళ్ళు బాగా బయటకు ఎత్తుకొచ్చేసి చనిపోయినాడని మళ్ళీ అవును సార్, మాకు
ఆ వీడియోలో అట్లా ఇది చేసినారు సార్ అంతే.
చెప్పడము కళ్ళు తిరిగి పడిపోయినాడని చెప్పినారు సార్.
దాంట్లో కూడా కొంచెం సహజంగా సమస్య వచ్చినప్పుడు కొంచెం ఆందోళన చెందుతారని చెప్పారు. సహజంగా కొంతమంది చెప్పారు కాబట్టి అది మనం చూద్దాం, అది కూడా చూద్దాం.
సీరియస్ ఎంక్వైరీ చేసి ఎస్పీ గారితో కూడా మాట్లాడితే
వాళ్ళు అనుమానాస్పదంగా చెప్పారు. అనుమానాస్పద మృతి కేసు పిల్లల్ని హాస్టల్లో పిల్లల్ని విచారించాం, మేము విచారించాం.
అదే
ఇప్పుడు శవ పంచనామా స్టార్ట్ చేసాం. హాస్టల్లో ఆడ ఎక్కడైతే జరిగిందో వీడియోగ్రఫీ వీడియోగ్రఫీ చేసాం. సాక్షులు పిల్లలు ఎవరు ఉన్నారు, వార్డెన్లు ఉన్నారు, వంట వాళ్ళందరినీ సాక్షులు కేసు రాసాం, వీడియోగ్రఫీలో రాసాము.
సార్
అంతా పూర్తయింది. ఇక్కడ మళ్ళీ బంధువుల సమక్షంలో మళ్ళీ విచారించాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో శవ పంచనామా అయిపోతుంది. పోస్ట్ మార్టం శవ పంచనామాలో పోస్ట్ మార్టంలో ఏంటనేది వాస్తవం.
అలాగే బ్లడ్ కూడా వచ్చింది సార్. బ్లడ్ ఇక్కడ దొరికింది సార్ బయట.
నిన్న లేదు, అది ఇప్పుడు వచ్చింది సార్. నిన్న లేదు.
లేదా అది ఎట్లా వస్తుంది సార్ బ్లడ్? చనిపోయినాక రాదు సార్. అట్లా
ఇక్కడ ఏదైనా
అబ్బాయి పని చేసుకుంటే టవల్ అబ్బాయి పక్కన.
అది ఆ టవల్ తీసి పక్కన పెడతారు.
చెప్పు
పాపా పాపా
వాళ్ళ లవ్ నంబర్ చెప్పినాక ఒక ఇరవై నిమిషాలకు మళ్ళీ వేరే పిల్లోడు చేసి, నీ కొడుకు చాలా సీరియస్గా ఉన్నాడంటే విరిన్రా అంటే, అప్ప మేము పాల్వాయిలో ఉన్నాము, ఎట్లా రాలా కానీ హాస్పిటల్ కన్నా తీసుకోవండి అప్ప అంటే, నువ్వు చాలా సీరియస్గా ఉన్నాడు మాట్లాడు, నీ కొడుకు ఏమని బాగుండే అంటే బాగుండే అని చెప్పినాను సార్ నేను. ఇంకంతే సార్, మళ్ళీ హాస్పిటల్కి వంటే సార్ అప్పుడే ఫోన్ చేసి నీ కొడుకు చనిపోయినాడు అని చెప్పింది సార్. అంతే.
తరం ఒక విద్యార్థి, ఎందుకంటే బాగా చదువుకున్న అబ్బాయి, ఎందుకంటే నాలుగు వందల యాభై మార్కుల దాకా కూడా మన పాల్వాయి స్కూల్లో కూడా గవర్నమెంట్ స్కూల్లో వచ్చాయని చెప్పినారు టెన్త్ క్లాస్లో. మన బీసీ హాస్టల్లో గత ప్రభుత్వం ఏదైతే కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయకపోవడం, వాళ్ళు ఎవరు వాడని ఏంటి, దాని పరిస్థితి ఏంటి కూడా సరిగ్గా సక్రమంగా ఏం జరుగుతుందని వాళ్ళు చూసుకోకపోవడం కూడా ఒక మన గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఏదైతే లింగమయ్య చెప్తున్నాడో మా కొడుకుది అనుమానాస్పదన మృతి అంటున్నారు.
డౌన్ చేయాలి.
ఖచ్చితంగా మనం ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తాం. తీసుకెళ్లి అది నిజంగా అది అట్లాంటిది ఏమంటే దాని మీద పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పి అడుగుతాం. న్యాయం జరుగుతుంది. ఏదేమైనా కూడా పిల్లవాడు పోయినాడు, మనం తీసుకురాలేం. ఏమిటికైనా మేము తోడుగా ఉంటాం. లింగమయ్య కుటుంబానికి అన్ని విధాలు కూడా ఆదుకుంటాం.
మాకు న్యాయం జరగకుంటే మేము కానీ ఇక్కడే చనిపోతాం సార్, అంతే.
అన్ని అన్ని విధాలు కూడా అన్ని విధాలు కూడా తోడుగా ఉంటాం. మేము ఎటువంటి పరిస్థితుల్లో కూడా అతనికి మనం కొడుకుని తే- తేలేం కానీ ఆ లోటునైతే తీర్చగల శక్తి మనకుంది. డైరెక్ట్ గా ఆ లోటును తీర్చుతాం. ఆయన బాధపడుకోకుండా వాళ్ళ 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 ఇంకా ఎవరైనా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరున్నా కూడా ఓదార్చే పనిగా వాళ్ళకి కావాల్సిన అన్ని సదుపాయాలు కూడా చేస్తాం. గవర్నమెంట్ తరఫున ఏ ఏ విధంగా వాళ్ళకి కల్పించాలో అన్ని సదుపాయాలు కల్పిస్తాం తెలియజేస్తాం. ఇమీడియట్ గా వాళ్ళకి కొన్ని ఖర్చులు ఉంటాయి. ఏదైతే ఇంటికి తీసుకెళ్లి వాళ్ళు చేయాల్సిన పరిస్థితి. అందులో భాగంగా ఇది ఒకటిన్నర లక్ష రూపాయలు వాళ్ళకి వాళ్ళ నాన్నకి ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా మంచి చెడు ఏం అవసరం ఉన్నా కూడా తర్వాత కూడా.